జ్ఞానము కలుగ నియమించాడు. జ్ఞానం కూడా మన వెంటబడి వచ్చింది. మిస్టర్ జ్ఞానారావు గారు, మిస్టర్ బలారావు గారు, మిస్టర్ కృపారావు గారు. దేవుని స్తోత్రం. బలం ఒక పక్క, కృప ఒక పక్క, జ్ఞానం ఒక పక్క. జ్ఞానం కూడా నియమించాడు. ఏమన్నా డౌటా మీకు? మొత్తానికి వాక్యం చూపిస్తాను, ఆగండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఒక్క వాక్యంలోనే మొత్తం దొరికింది. మనకు జ్ఞానము కలుగ నియమించాడట. ఎప్పుడైనా సంక్లిష్టమైన సమయంలో నువ్వేదన్నా పని చేయాలన్నా, ఏదన్నా కార్యం చేయాలన్నా, ఎవరితోనన్నా మాట్లాడాలన్నా, ఒక దేవుని బిడ్డగా నువ్వు కొన్నిసార్లు క్లిష్టమైన సమయాల్లో విచిత్రంగా మాట్లాడావు. తర్వాత కూర్చొని ఆలోచించావు, అసలు అంత తెలివి మన దగ్గర లేదే, ఎట్లా మాట్లాడొచ్చానబ్బా, నేను మాట్లాడితే నోరు ఎత్తలేదే అని అనిపించిన ఘట్టాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే చేతులు ఎత్తా, నేను కూడా సంతోషపడతాను. నాకు బోల్డ్ అని సార్లు ఉన్నాయి. మందంతా ఆఫ్ మైండ్ కదా, అసలు ఎట్లాగా అట్లా మాట్లాడాను, ఎలా వాళ్ళని జయించుకొని బయటకు వచ్చాను, అసలు ఎలా సాధ్యమైంది, అసలు ఆ మాటలు, ఆ సమయోచితమైన మాటలు ఎలా వచ్చినాయి నాకంటే, సమయోచితమైన జ్ఞానము దేవుడు నీకు కలుగ నియమించాడు. చూడండి ఎన్ని పెట్టాడో మన చుట్టూ. మన కన్న తండ్రి ఎంత ప్రేమిస్తున్నాడో చూడు. కొంతమందికి భయం, ఇప్పుడు ఆల్రెడీ సమస్యలో ఉన్న వాళ్ళకి భయం. నేను చెబుతున్నా, ఆ సందర్భానికి కావలసిన బలము, జ్ఞానము, కృపను బట్టి దేవుడే నీకు ఇస్తాడు, భయపడొద్దు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే నీకు ఇస్తాడు, don't worry. జ్ఞానము కలుగ నియమించున్నాడు. ఇద్దరు స్త్రీలు వచ్చారు ఒక బిడ్డను తీసుకొని. ఒక ఆమె అంటది నా బిడ్డని, ఇంకొక ఆమె అంటది నా బిడ్డని, ఇద్దరు నా బిడ్డ అంటున్నారు, ఇద్దరు తల్లులమే అంటున్నారు. ఏం చేయాలా? ఇప్పుడు సొలొమోను బలైపోతాడు అనుకున్నారు అందరూ. అంతే, దేవుడు వెంటనే ఒక మెరుపు మెరిపించాడు. సొలొమోను ఒక ఆశ్చర్యకరమైన తీర్పిచ్చాడు. ఆ బిడ్డను తీసుకొని రెండు ఖండాలుగా చేసి చెరొక ఖండం ఇచ్చేసే వెళ్ళిపోతారు పో అన్నాడు. అప్పుడు కన్న తల్లి పేగులు తరుగుకుపోయినదయ్యా, నా బిడ్డ బతికుంటే నాకు అంతే చాలు, నా దగ్గర ఉన్న ఆమె దగ్గర ఉన్న ఇబ్బంది లేదు, ఆమెకే ఇచ్చేయండి అంది కన్న తల్లి. తల్లి గాంధేమో మౌనంగా ఉంటే కన్న తల్లేమో ఆమెకే ఇచ్చేయండి అంది. అసలు అంత క్లిష్టమైన విషయంలో అలాంటి ఆలోచన రావటం చిన్న విషయం కాదు. ఆ జ్ఞానం దేవుడు ఇవ్వాల్సిందే, ఆ మెరుపు దేవుడు మెరిపించాల్సిందే. అసలు కుటుంబాన్ని దొర్లించడం చేతగాని వాళ్ళు ఎదుటి వాళ్ళ కుటుంబాన్ని కట్టడం ఏందండి? సొంత కుటుంబాన్ని దొర్లించడం చేతగాని వాళ్ళు ఎదుటి వాళ్ళ కుటుంబాన్ని కట్టడం ఏంటి? తమను తాము బాగు చేసుకోవడం చేతగాని వాళ్ళు ఎదుటి వాళ్ళని బాగు చేయటం ఏంటి? దేవుని జ్ఞానం అది. అది మన జ్ఞానం కాదు, దేవుని జ్ఞానం. ఈరోజు ఎక్కడన్నా నువ్వు జ్ఞానయుక్తంగా ప్రవర్తించి క్లిష్టమైన పరిస్థితుల నుంచి తప్పించుకొని బయటకు వచ్చావు అంటే ఆ జ్ఞానం నీకు దేవుడు నియమించినది. ఆ సమయమందు ఏం మాట్లాడుదుమా, ఎలాగు చేయుదుమా అని మీరు తలంచకుడి. మీరేం మాట్లాడాలో అప్పుడే ఆ క్షణమందే మీకు అనుగ్రహించబడిందని చెప్పలేదా నూతన నిబంధనలో? అధికారుల ముందుకు పోయినప్పుడైనా ఎలాంటి వ్యక్తుల ముందుకు పోయినప్పుడైనా ఏం మాట్లాడుదుమా అని మీరు భయపడవద్దు. మీరేం మాట్లాడాలో ఎలా వ్యవహరించాలో అప్పుడే మీకు అనుగ్రహించబడింది. ఆన్ the spot మీకు ఇవ్వడానికి జ్ఞానమును మీకు నియమించి ఉన్నాను అన్నాడు. మనకి మూడు నియమించబడింది. మొట్టమొదటిది బలము నియమించబడింది, రెండవది కృప, మూడవది జ్ఞానం, నాలుగవది ఇంకా ఉన్నాయి. దూతను నియమించాడు మనకి దేవుడు. ఎవరిని నియమించాడు? దూతను నియమించాడు. 34వ కీర్తన 7వ వచనంలో యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ కావలి ఉండి వారిని రక్షించుటకాయి యెహోవా దూత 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 నియమించబడ్డాడు. చూడు 34:7 కీర్తనల గ్రంథము చదువు. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ
ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
అది దూతను కూడా నియమించాడండి. ఇప్పుడు మొట్టమొదట ఏం కలగ నియమించాడు? బలము కలుగ, రెండవది కృప కలుగ, మూడవది జ్ఞానము కలుగ, నాలుగవది దూత.
ఒక దూత మనకి ఎనీ టైం ఎట్లా అంటే, ప్రధానికి సెక్యూరిటీ ఎలాగో మనకి దూత అలాగా అన్ని వైపులా ఉండి పహారా కాస్తాడంట. నీకు తెలియదు, నువ్వు బైక్ వేసుకొని బయలుదేరినప్పుడు నేను ఒక్కడనే బయలుదేరుతున్నాను అనుకుంటావు నువ్వు, కానీ నీ చుట్టూ దూత ఉంటాడు, దూతలు కూడా ఉంటారు. మొత్తం రెండు ప్రాకారాలు ఉంటాయి. పాటలు పాడుకొని మర్చిపోతే అట్టా గుర్తుపెట్టుకోవద్దు. రాత్రియు పాడుకోండి, మీరే పాడుకోండి, పాడండి. పాదములకు రాయి దేవదూతలు మనకుండగా రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా మనకు పరిచర్య చేయుట కొరకు, మనకు పరిచర్య చేయుట కొరకు దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా ఆనంద.
యాత్ర ఇది ఆత్మీయ యాత్ర.
ఈ యాత్రలో యేసుతో మనం ప్రయాణం చేసేటువంటి యాత్రలో ఇదిగో ఇన్ని మన చుట్టూ పెట్టాడు. ఒక పక్క కృపను పెట్టాడు, ఒక పక్క జ్ఞానాన్ని పెట్టాడు, ఒక పక్క ఏమో బలాన్ని పెట్టాడు, మరో పక్క ఏమో దూతను పెట్టాడు, మరో పక్క ఏమో క్షేమాన్ని కూడా పెట్టాడు. క్షేమం. కొంతమంది అనుకుంటారు ఏం క్షేమం, నా క్షేమం నా బొందలాగుందని. కొంతమంది ఉంటారు విశ్వాసులే, మళ్ళీ ఏం క్షేమం, నా క్షేమం, నా క్షేమం నా బొందలాగుందని అనుకుంటారు. నీ బొంద అన్నది నిజమే, నీకు అర్థమై సావట్లే. అది దేవునికి స్తోత్రం. నేను చెబుతున్నాను కదా, ఒక విశ్వాసిగా క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడిన దేవుని పాత్రగా, దేవుని బిడ్డగా నీకు ఎదురయ్యేవన్నీ కూడా నీ క్షేమానికే, నీ క్షేమానికే. అందుకే ఇది కూడా పాట పాడుకున్నా, పాటే. నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు.
నాకు కొరత ఏర్పడిందంటే ఆ కొరత వెనక కూడా నా క్షేమమే ఉంది. నాకు సమస్య ఏర్పడిందంటే ఆ సమస్య వెనక కూడా నా క్షేమమే ఉంది. నాకు ఇబ్బంది ఏర్పడిందంటే ఇబ్బంది వెనక కూడా క్షేమమే ఉంది. పచ్చిక బయళ్ళే కాదు, గాఢాంధకారపు లోయల్లో గుండా నేను పోయినా దాని వెనక కూడా నా క్షేమమే ఉంది. దేవా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. ఎంత ప్రేమిస్తున్నావు అంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. కాబట్టి నువ్వు ఏది చేసినా అన్నీ అటు తిరిగి ఇటు తిరిగి నా క్షేమానికే వస్తాయి తప్ప నన్ను పాడు చేయడానికి ఏవి రావు. ఇది ఒక విశ్వాసి కలిగి ఉండాల్సిన నిశ్చయత. కొంతమంది వింటానే ఉంటారు, మళ్ళా సణుక్కుంటానే ఉంటారు. దేవునికి స్తోత్రం. ముందు మనం అసలు ఇది ఈ పరిస్థితిని అనుమతించడం వెనక దేవుడికి ఉన్న ఉద్దేశం ఏంటి? దేవుడు ఏం క్షేమాన్ని ఆశించి ఇంత శ్రమను అనుమతించాడు? దీని వెనక ఆంతర్యం ఏమిటి? ఇశ్రాయేలు గోత్రకర్తలు పన్నిద్దరిని కాపాడగోరాడు దేవుడు. కనానులో భయంకరమైన కరువు కొన్ని సంవత్సరాల తర్వాత రాబోతుంది. ఆ కొన్ని సంవత్సరాల కరువులో దేవుని జనాంగాన్ని దేవుడు కాపాడుకోవడానికి, యాకోబు సంతతిని దేవుడు కాపాడుకోవడానికి యోసేపుకు అగసాట్లు వచ్చినాయి. స్తోత్రం. అర్థమైందా? యోసేపుకి ఎందుకు వచ్చినాయి అగచాట్లు అంటే కుటుంబాన్ని, అంతేకాదు అనేక ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని బతికించడానికి యోసేపుకు కష్టాలు వచ్చినాయి. మీరు చెప్పండి, యోసేపుకు అగచాట్లు వచ్చి ఐగుప్తు పీఠం ఎక్కకపోతే అసలు ఐగుప్తు వాళ్ళు బతికుండేవాళ్ళ? బతికుండేవాళ్ళ? ఆ దరిద్రులకి తెలియచావదు. తర్వాత యోసేపుని ఎరగని స్థితిలో ఉన్నందున ఇశ్రాయేలుని శ్రమ పెట్టారు. కానీ అసలు వాళ్ళ కృతజ్ఞత ఉండాలి లెక్క ప్రకారం. ఒరే, మనమందరం ఈరోజు బతికున్నామంటే, మన పితరులు బతికున్నారంటే ఆ యోసేపేరా కారణం. 7 ఏళ్ళు సమృద్ధి పంటను దాచిపెట్టి కరువు కాలం 7 ఏళ్లలో మనకు పెట్టి బతికించాడు కాబట్టి బతికున్నా, లేకపోతే మనోళ్ళు సచ్చేవాళ్ళరా. మనందరం బతికుంటానికి ఆ యోసేపేరా కారణం అంటే ఎంత బాగుండు. ఆ దరిద్రులు మర్చిపోయారులే. కానీ మీరు చెప్పండి, ఐగుప్తీయులు కానీ ఇశ్రాయేలు గోత్రకర్తలు కానీ బతికుండేవాళ్ళ కరువు కాలంలో? అందుకే చెబుతాను, కొన్నిసార్లు మన క్షేమాన్ని ఆశించి మన కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు పక్కోళ్ళ క్షేమం కోరి కూడా మన కష్టాలు వస్తాయి. విచిత్రమైన జీవితాలు మనవి. ఏం అర్థం కాలేదా మీకు? అర్థం కాకపోయి నేను చెప్పను, ఇంక చేయగలిగింది ఏం లేదు. స్తోత్రం. ఇది నిజం. కొన్నిసార్లు మన క్షేమాన్ని కోరి మన కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు పక్కోళ్ళ క్షేమాన్ని కోరి కూడా మనకు బాధలు వస్తాయి.
యోసేపుకు వచ్చినాయి అలాంటియే. యోసేపుకు వచ్చిన బాధలు ఐగుప్తీయులు బతకడానికి మరియు ఇశ్రాయేలీయులు బతకడానికి వచ్చినాయి. ఈరోజు నీ జీవితంలో నీకు ఎదురయ్యే శ్రమలు నీ క్షేమానికే కాదు, నీ తోటి వారి క్షేమానికి కూడా ఇవి ఉపయోగపడతాయని నీకు తెలుసా? తెలుసుకో. ఎప్పుడు తెలుసుకుంటావు? బతుకంతా సణుక్కోవటమేనా? తూ నా బతుకు పాడుగా, చీ నా బతుకు అనుకోవటమేనా బతుకంతా? దేవునికి స్తోత్రం. చెప్పండి, గట్టిగా చెప్పండి. క్షేమము ఎనీ టైం నీ వెంట ఉండాలని డిసైడ్ చేశాడు. నీ క్షేమానికి ఢోకా లేదు, భయపడద్దు. నీకు వచ్చేవన్నీ కూడా అటు తిరిగి ఇటు తిరిగి నీకును నీ ఇంటి వారికి నీ క్షేమానికే కారణమవుతాయి. కొద్ది గడిచిన తర్వాత అర్థమైంది నీకు. కథ జరుగుతున్నప్పుడు అర్థం కాదు. కొంచెం ముందుకెళ్ళే కొద్దీ ముందుకెళ్ళే కొద్దీ క్లారిటీ వస్తుంది నీకు. నువ్వేమో స్పాట్లో క్లారిటీ కావాలంటావు, దేవుడే కొంచెం ఆగురా నాయన అంటుంటాడు. దేవునికి స్తోత్రం. కొంచెం ఆగునానా, కొంచెం ఆగు, నీకు వస్తుంది క్లారిటీ వస్తుంది, ఆగు. శ్రమ కలిగినప్పుడు సణుక్కుంటావు, కొంచెం ముందుకు పోయిన తర్వాత స్తుతిస్తావు నువ్వే. దేవా నిజంగా ఆ పరిస్థితి రాకపోతే నేను ఇట్లా ఉండేవాడిని కాదు, ఇట్లా ఉండేదాన్ని కాదు కయ్యా. నిజంగా ఎంత ప్రేమించి నాకు ఈ పరిస్థితులు అనుమతించావు, తెలియక నిన్ను తిట్టుకున్నాను ఏసయ్యా, సణుక్కున్నాను, నీ మీద అలిగాను తండ్రి, నన్ను క్షమించు నాయన అనుకునే రోజు వచ్చింది. దేవునికి మహిమ. దేవుడు నీకు తోడై ఉంటే క్షేమం కాక మరేముంటుందండి? అందుకే నేను దేవుడికి చెప్పుకున్నా, నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలో, ఏ కరువు అనరాని ఏ కొరత అన్నరాని నేను విమర్శించనయ్యా. ఎందుకంటే నువ్వు ఏది రప్పించినా నా క్షేమాన్నే కోరుకుంటావు తప్ప నా నాశనాన్ని కోరవు నువ్వు. కలతలలో నేనున్నా కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్నా అంతే చాలయ్యా. ఎన్నన్నా రాని నాయనా, నీ జ్ఞాపకాలు అయితే నేనున్నా కదా, నీ జ్ఞాపకాల్లో నేనున్నప్పుడు నన్ను మర్చిపోతావా, నన్ను వదిలిపెడతావా? ఈ కలతలన్నీ నాకు ఆశీర్వాదాలుగా నువ్వు మారుస్తావు కదా, నీకు స్తోత్రం. అందుకే నువ్వు కావాలి, నువ్వు రావాలి, నాకు నువ్వు చాలు అని పాడుకున్నా. స్తోత్రం. ఇప్పుడు ఎన్ని నియమించాడు మనకు చెప్పండి? కొన్నే నేను చెప్పింది, ఇంకా చాలా డిసైడ్ చేశాడు మనకి. ఏమండి, ఇది తెలుసు నాకు. వరుసగా మీరు చెప్పేసేయండి, నేను ముగించేస్తాను.
జ్ఞానం, దూత, క్షేమం. ఐదా? ఇంక చాలు. అయితే ఇవన్నీ ఎవరికయా అంటే తనను ఆశ్రయించిన వారికి, తనను ఆశ్రయించిన వారికి ఇవన్నీ. అలాగే మనకు రక్షణ కలుగ నియమించున్నాడు. రక్షణ కూడా అన్ని పరిస్థితుల్లోంచి రక్షణ, నిత్య రక్షణ మనకు నియమించున్నాడు. రక్షణ కూడా మన వెంటబడి వచ్చింది. దేవునికి మహిమ. దేవా, ఒక బలం కలగ నియమించావా, ఇంకా ఏమైనా నియమించావంటే ఆయన నియమించిన అన్ని వరుసగా లెక్కేసుకుంటే చాలా వచ్చినాయి. ఇవన్నీ పెట్టారా నీ చుట్టూ అన్నాడు. నిజమే కదా ప్రభువా, నీకు స్తోత్రం. ఇన్ని పెట్టి ఇన్నిటి మధ్యలో నన్ను ఉంచావా, ఇవన్నీ ఎట్లా పెట్టావు తండ్రి? నా ఆత్మ ద్వారా వీటన్నిటిని నీకు అందుబాటులో పెట్టాను అన్నాడు.